ఫ్రెండ్స్, కరెంట్ షాక్ తగలడంతో అక్కడికక్కడే యాభై మంది. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బీహార్లోని దర్భంగా జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. మొహరం ఊరేగింపు కోసం అలంకరించిన తాజియా విద్యుత్ తీగలకు తగలడంతో భారీ కరెంట్ షాక్ సంభవించింది. అయితే ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో యాభై మంది తీవ్రంగా గాయపడ్డారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే మొహరం ఊరేగింపు సందర్భంగా దర్భంగా జిల్లా సకత్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కాకోర్హా గ్రామం నుండి పదుల సంఖ్యలో ప్రజలు తాజియాలతో ముందుకు కదిలారు. అదే సమయంలో హైటెన్షన్ విద్యుత్ తీగలకు తాజియా పైభాగం తగిలింది. దీంతో ఒక్కసారిగా కరెంట్ షాక్ సంభవించడంతో తాజియాను మోస్తున్న వారిలో కొందరు అక్కడికక్కడే పడిపోయారు. వారిలో ఒకరు స్పాట్లో మృతి చెందగా మరో యాభై మంది పైగానే తీవ్ర గాయాల పాలయ్యారు. అందులో పన్నెండు మంది పరిస్థితి విషమంగా ఉంది. ప్రమాదం జరిగిన వెంటనే ఘటనా స్థలంలో భయాందోళన వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, సహాయక బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. క్షతగాత్రుల్లో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం.